అనగనగా దత్తపురం అనే ఊరిలో సత్యదేవ అనే నిజాయితీపరుడైన పనివాడు ఉండేవాడు. అతడు ఎంత నిజాయితీగా పనిచేస్తాడో అంతకంటే కోపం కూడా మనిషికి చాలా ఎక్కువ. ఎదుట ఎవరున్నారా, ఎలా మాట్లాడుతున్నామా అనేది అతను గ్రహించేవాడు కాదు. కోపంలో అంత విపరీతంగా అందరినీ చాలా అసహ్యంగా తిట్టేవాడు. దాంతో సత్యదేవుణ్ణి ఎవరైనా పనిలో పెట్టుకోవాలి అంటే చాలాసేపు ఆలోచించేవాళ్ళు. సత్యదేవుడి తల్లి ఆ ఊరి గ్రామ పెద్ద దగ్గరకు వెళ్ళి బ్రతిమలాడేసరికి, సరే సత్యదేవుణ్ణి రేపటి నుంచి పొలం పనికి రమ్మను అని సత్యదేవుడి తల్లికి చెబుతాడు గ్రామాధికారి. సత్యదేవుడి తల్లి ఎంతో సంతోషంగా వెళ్ళి సత్యదేవుడికి ఈ విషయం చెప్తుంది. రేపటి నుంచి గ్రామాధికారి గారు నిన్ను పొలంలో పనికి రమ్మన్నారు. ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని ఎవరిని పడితే వాళ్ళని ఏమీ తిట్టద్దు. కోపాన్ని అదుపులో పెట్టుకొని పని చెయ్యి. నీ నోటికి వచ్చినట్లు ఎవరిని పడితే వాళ్ళని ఏమీ మాట్లాడవద్దు అంటూ చాలాసార్లు జాగ్రత్తలు చెప్పి తల్లి సత్యదేవుడికి సద్దిమూట ఇచ్చి పనికి పంపుతుంది. సత్యదేవుడు పొలంలో పనికి వెళ్ళిన తర్వాత మిగిలిన పని వాళ్ళని చాలా చులకనగా చూడటం, అసహ్యంగా మాట్లాడటం మాత్రం మానుకోరు. ఒకరోజు పొలంలో వేరే కూలివాడు వీరయ్య అనే అతను పనిచేస్తూ ఉండగా అనుకోకుండా నాగలి జారి వీరయ్య కాలు మీద పడుతుంది. దాంతో వెంటనే సత్యదేవుడికి కోపం వచ్చి, అది నీ కాలు మీద పడింది కాబట్టి సరిపోయింది, అదే నా కాలు మీద పడితే నీ మూలంగా నా కాలుకి దెబ్బ తగిలేది. ఎప్పుడైనా అసలు పనికొచ్చి పని చేసిన ముఖమేనా నీది? సిగ్గు లేకపోతే సరి, ఇన్నేళ్ళు వచ్చాయి, ఎందుకు నీ బతుకు అంటూ అసలు వీరయ్య ఏం చెప్తున్నాడో కూడా వినిపించుకోకుండా సత్యదేవుడు వీరయ్యను అదే పనిగా తిడుతూనే ఉంటాడు. దాంతో వీరయ్య కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని వెళ్ళి జరిగింది మొత్తం గ్రామాధికారికి చెబుతాడు. సత్యదేవుణ్ణి పనిలో నుంచి తీసేస్తే కానీ తామెవ్వరూ పొలం పనులకు రాలేమని మిగిలిన నౌకర్లు కూడా చెప్పటంతో గ్రామాధికారి వేరే మార్గం ఏమీ లేక సత్యదేవుణ్ణి పిలిచి, నీ కోపమే నీ అనర్థాలకు కారణం, నేనేమీ చెయ్యలేను, నిన్ను నమ్మి నేను ఒక పనినిచ్చాను, నీవు ఆ పనిని పూర్తి చెయ్యలేక మళ్ళీ నీవు తలవంపులు తెచ్చుకున్నావు, దయచేసి నువ్వు పని మానేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని సత్యదేవుణ్ణి గదమాయించి అక్కడి నుంచి సత్యదేవుణ్ణి పనిలో నుంచి తీసి పంపించేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న సత్యదేవుడి తల్లి సత్యదేవుణ్ణి తిడుతూ అసలు ఊరి నుంచే వెళ్ళిపోమని అరుస్తుంది. దాంతో సత్యదేవుడికి చాలా కోపం వచ్చి, నేను అసలు ఈ ఊరి నుంచి వెళ్ళిపోవాలి, అప్పుడు కానీ వీళ్ళందరికీ బుద్ధి రాదు, నేను ఎంత నిజాయితీగా ఉన్నా నన్నే వీళ్ళందరూ తిడుతున్నారు, కాబట్టి నేను ఈ ఊరి నుంచి వెళ్ళిపోయి ఎవరైనా నిజాయితీ పరుడి దగ్గర నేను పనిలో చేరి నా నిజాయితీ ఏంటో నేను నిరూపించుకున్నాకే తిరిగి ఈ ఊరికి వస్తాను, అప్పటి వరకు మా అమ్మ ముఖం కూడా చూడను అని అనుకొని సత్యదేవుడు ఎవ్వరికీ చెప్పకుండా వేరే ఊరికి వెళ్ళిపోతాడు. అలా కొంత దూరం ప్రయాణించిన సత్యదేవుడికి వల్లభాపురంలో ఒక కూరగాయల వ్యాపారి కనపడతాడు. ఆ కూరగాయల వ్యాపారి పేరు కోటయ్య. సత్యదేవుడు అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా, నేను నిజాయితీగా పనిచేయగలను, నా పేరు సత్యదేవుడు, నన్ను దయచేసి పనిలో పెట్టుకోండి, నేను పని వెతుక్కుంటూ ఈ ఊరు వచ్చాను అని సౌమ్యంగా అడుగుతాడు కోటయ్యని. కోటయ్యకు కూడా సత్యదేవుడి మాట తీరు నచ్చడంతో అక్కడికక్కడే పనిలో చేర్చుకుంటాడు సత్యదేవుణ్ణి. తర్వాత రోజు నుంచి సత్యదేవుడు కూరగాయలు కొనడానికి వచ్చే వారి మీద విపరీతంగా అరుస్తూ ఉండేవాడు. ఇది గమనించిన కోటయ్య, నీవు అలా అరవద్దు, నా వ్యాపారం దెబ్బతింటుంది, నువ్వు నీ పద్ధతిని మార్చుకో అని సత్యదేవుడికి చెప్తే సత్యదేవుడు విన్నట్టుగా తల ఊపుతాడు. కానీ తన ప్రవర్తన మాత్రం మార్చుకోడు. రెండో రోజు ఒక ముసలమ్మ కూరగాయలు కొనడానికి అక్కడికి వస్తుంది. ఆ ముసలమ్మ అదెంత ఇదెంత అని అన్ని రేట్లు అడుగుతూ అన్నీ పావు కిలోలు కొంచెం కొంచెం సరుకులే తీసుకోవటంతో ఈ సత్యదేవుడికి విపరీతమైన కోపం వచ్చి కూరగాయల మూట ఆమె మొహం మీదకి విసిరేసి, నువ్వు అసలు ఎప్పుడైనా కూరగాయలు కొన్న మొహమేనా? సిగ్గు లేకపోతే సరి, తీసుకొచ్చింది 2 రూపాయలు, అడిగేదేమో 10 రూపాయల బేరం, కాసిన కూరలు కూడా కొనలేని దానికి నీకెందుకే అంటూ ఆ పెద్దామెను కూడా చూడకుండా సత్యదేవుడు ఇష్టం వచ్చినట్టుగా తిడతాడు. దాంతో ఆమె ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇదంతా అక్కడే ఉండి గమనిస్తున్న కోటయ్య సత్యదేవుణ్ణి పిలిచి చెప్పినా సత్యదేవుడు మారకపోగా కోటయ్యనే ఎదురు తిరిగి తిడతాడు. తర్వాత రోజు కోటయ్య దుకాణంలో ఉండి వ్యాపారం చూసుకుంటూ ఉండగా పొద్దున్నే పనంతా పూర్తి చేసుకుని సత్యదేవుడు దుకాణంలోనికి వచ్చి కూర్చుంటాడు. అదే సమయానికి ఒక ముసలి వ్యక్తి వచ్చి కూరగాయలను కొంటూ ఉంటాడు. అదే పనిగా బెండకాయలు ఏరటంతో సత్యదేవుడికి విపరీతమైన కోపం వచ్చి ఆ బుట్టలో ఉన్న బెండకాయలన్నీ ఆ ముసలివాడి నెత్తి మీద పోసి అతన్ని కూడా ఇష్టం వచ్చినట్టుగా తిడతాడు. నువ్వు తీసుకునే పావు కిలోకి ఈ బుట్టలో కాయలన్నీ ఏరాలా? నీకు అసలు నిజంగా సిగ్గు శరం ఉందా? ఎన్నిసార్లు చెప్పాను నిన్ను ఈ కొట్టుకి రావద్దు అని, రేపటి నుంచి ఈ కొట్టుకొచ్చావంటే మర్యాదగా ఉండదు అంటూ బెండకాయలన్నీ నెత్తి మీద పోసిన బుట్టతోనే ఆ ముసలివాడిని తంతాడు. ఇదంతా చూస్తున్న కోటయ్యకు విపరీతమైన కోపం వచ్చి సత్యదేవుణ్ణి దగ్గరికి పిలిచి, నీ ప్రవర్తన మారేంత వరకు నువ్వు నా దగ్గరకు పనిలోకి రావద్దు, నువ్వు వెళ్ళిపో, నీకు అసలు బుద్ధి లేదు, అది ఇదని తిడితే సత్యదేవుడు బతివులాడతాడు. సరే సరే, నేను రేపటి నుంచి ఎవ్వరినీ ఏమీ అనను, దయచేసి నన్ను పనిలోకి పెట్టుకోండి అని. సరే, ఇంకొకసారి సత్యదేవుడికి అవకాశం ఇద్దాము అని అనుకొని కోటయ్య మౌనంగా ఉంటాడు. తర్వాత రోజు కూడా ఒక అతను వచ్చి కూరగాయలు కొనుక్కుంటూ ఉంటే అతని మీద కూడా రుసరుసలాడుతూ చిల్లర సరిగ్గా ఇవ్వలేదని, చిల్లర తేలేదని, నోట్లు తీసుకొస్తే తాము ఎక్కడి నుంచి చిల్లర తేగలము అని, తీసుకునే అరకిలో పావు కిలోలకి ఇన్ని రకాల వంకల అంటూ అతన్ని కూడా అరిచి తిట్టేటప్పటికీ కోటయ్య సత్యదేవుణ్ణి పిలిచి, ఇంక నుంచి నువ్వు పనిలోకి వద్దు, నువ్వు అసలు మనిషివా దున్నపోతువా, నీ మొహం చూస్తేనే నాకు అసహ్యంగా ఉంది, అది ఇది అంటూ కోటయ్య కూడా సత్యదేవుడి మీద నోరు పారేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెబుతాడు సత్యదేవుణ్ణి. తర్వాత ఒక 2-3 రోజులు సత్యదేవుడు ఎక్కడ తిరిగినా పని దొరకదు. దాంతో కోటయ్య దగ్గరకు మళ్ళీ రాగానే సత్యదేవుడు ఇలా బ్రతిమలాడతాడు. కోటయ్య గారు, నాది తప్పైపోయింది, నన్ను క్షమించండి, నేను ఇంకా ఎప్పుడూ ఎవ్వరి మీద అరవను, దయచేసి నన్ను పనిలో పెట్టుకోండి అని ఎంతో బ్రతిమిలాడతాడు సత్యదేవుడు. కానీ కోటయ్య, నీ మొహం చూస్తేనే మహాపాపం, నువ్వు పాపివి, నిన్ను ఇలాంటి వాళ్ళని పనిలో పెట్టుకోలేను, నీలాగా మూర్ఖంగా అసహ్యంగా ఉండే బుద్ధిహీనులంటే నాకు అసహ్యం, వెళ్ళిపోపో అని తిడతాడు. ఆ మాటలన్నింటికీ సత్యదేవుడికి మనస్సు చివుక్కుమని ఏడుస్తూ వెళ్ళిపోతాడు. ఇంకో 2 రోజుల తర్వాత కూడా సత్యదేవుడికి ఎక్కడా పని దొరకదు. ఆకలితో ఎంతో నకనకలాడిపోతూ ఉంటాడు. సత్యదేవుణ్ణి ఎవరు చూసినా కూడా విసుక్కుంటూనే ఉంటారు. నీ మొహానికి దున్నపోతులాగా ఉన్నావు, పని చేసుకొని బతకలేవా, అడుక్కు తింటున్నావు, సిగ్గులేదా అంటూ ఒకవేళ ఎవరినైనా ఆకలేసి అన్నం అడిగినా సత్యదేవుణ్ణి ఇష్టం వచ్చినట్టు తిట్టేవాళ్ళు. దాంతో సత్యదేవుడు వరకు తాను అందరినీ ఎలా తిట్టి బాధ పెట్టింది జ్ఞాపకం చేసుకొని అందరి దగ్గరకు వెళ్ళి క్షమాపణ చెబుతూ ఉంటాడు. అయినా సరే ఎవ్వరూ సత్యదేవుడి మాట పట్టించుకోరు. తర్వాత మళ్ళీ ఒక 2 రోజులాగి మళ్ళీ కోటయ్య దగ్గరకు వెళతాడు. సత్యదేవుడు కోటయ్య దగ్గరికి వెళ్ళేటప్పటికి చాలా నీరసంగా ముఖమంతా పీక్కుపోయి లేని వ్యక్తిలాగా కనపడతాడు. అది చూసి కోటయ్యకు చాలా జాలి వేస్తుంది. కానీ పైకి ఆ జాలి కనిపించకుండా గంభీరంగానే ఉంటాడు. తర్వాత సత్యదేవుడు ఇలా అంటాడు, నేను అందరినీ ఎలా తిట్టి బాధ పెట్టానో ఇప్పుడు అందరూ నన్ను తిడుతుంటే నాకు తెలుస్తుంది. దయచేసి నేను ఇంకా ఎప్పుడూ ఎవరిని ఏమీ అనను, నిజంగా శాంతంగానే ఉంటాను, దయచేసి నాకు ఒక్క చివరి అవకాశం ఇవ్వండి అని కోటయ్యను పదే పదే బ్రతిమలాడటంతో కోటయ్య కూడా సత్యదేవుడి మీద జాలి వేసి, నీకు ఇంకా ఇదే చివరి అవకాశం, నువ్వు గనక మారకపోతే నీవు నా కోపాన్ని చూస్తావు అని సత్యదేవుణ్ణి తిట్టినట్టుగానే గదిమి అక్కడికక్కడే కోపం మర్చిపోయి కోటయ్య సత్యదేవుడికి కడుపు నిండా భోజనం పెట్టి కొట్లో కూర్చోపెడతాడు. రెండో రోజు నుంచి సత్యదేవుడు ఎవ్వరు వచ్చినా చాలా మర్యాదగా మాట్లాడుతూ తనే బుట్టలో కూరలు కూడా వేసి మరీ అందరికీ మంచి మంచి కూరగాయల్ని తూకం తూచి ఇస్తూ ఉంటాడు. అలా ఆ నోట ఈ నోట కోటయ్యకి ఈ విషయం తెలుస్తుంది. సత్యదేవుడు చాలా మారిపోయాడు, ఎంతో నిజాయితీగా సౌమ్యంగా ఉంటున్నాడు అని తెలిసి కోటయ్య కూడా చాలా సంతోషిస్తాడు. తర్వాత ఆ నోట ఈ నోట సత్యదేవుడి విషయం కన్నతల్లికి కూడా తెలిసి కన్నతల్లి కూడా వచ్చి చూసి సత్యదేవుణ్ణి చాలా సంతోషిస్తుంది. ఆ తర్వాత అందరూ కలిసి సంతోషంగా ఎప్పటిలాగానే పనులు చేసుకుంటూ ఎవ్వరినీ ఏమీ అనకుండా అందరితో కలిసిమెలిసి మంచి స్నేహితుల్లాగా ఉంటాడు సత్యదేవుడు. ఇదంతా చూసి తన బిడ్డ మారినందుకు కోటయ్యకు కూడా కృతజ్ఞతలు చెబుతుంది సత్యదేవుడి తల్లి. ఆ తర్వాత ఇద్దరూ ఎప్పుడూ జీవితంలో పోట్లాడుకోకుండా అందరితోనూ కలిసిమెలిసి ఉండడం వలన సత్యదేవుడికి కూడా ఒక మంచి పిల్ల దొరికి వివాహం అవుతుంది. ఆ రోజు నుంచి సత్యదేవుడు మాత్రం ఎవరిని ఏదైనా అనాలన్నా కూడా చాలాసేపు ఆలోచించి వాళ్ళ తప్పు ఉంటేనే వాళ్ళను తిట్టేవాడు. ముందు జరిగిన విషయాన్ని నిదానంగా కనుక్కునేవాడు. అలా మారటంతో నిజంగానే అతను సత్యదేవుళ్లాగా తయారవుతాడు.